హాయ్ హలో అందరికీ, welcome to my channel baby creations. ఈరోజు సండే స్పెషల్ అయితే మేమైతే బోటు తీసుకొచ్చుకున్నామండి. చూడండి, బోటు అయితే తీసుకొచ్చుకున్నాం. దీన్ని మొత్తం వాష్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది అని చాలా కష్టం అండి. బోటి అయితే క్లీన్ చేయాలి అంతా. ఇదైతే వీడియో తీద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నాను. ఈరోజు ఇక boti cleaning అండ్ కుకింగ్ అయితే ఈ వీడియోలో చూడండి. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసాక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఈరోజు అయితే నేను boti cleaning అనేది స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, ముందుగా ఇదంతా కవర్ నుండి తీసిన. ఇది నాకు కూడా పెద్దగా ఏం క్లీన్ చేయ, కానీ ఎప్పుడో ఒకసారి తీసుకొచ్చుకుంటాం కాబట్టి తెచ్చినప్పుడు అయితే నేనే క్లీన్ చేస్తాను మొత్తం. ఇవైతే ముందు ఈ పేగులు కదా, వీటిని అన్నిటినీ ఒక్కసారి వాళ్ళే మనకు ముడి వేసిస్తారు కదా, వాటిని మొత్తం ఒకసారి లోపల ఉన్నదంతా తీసేయడానికి ఇట్లా గట్టిగా చేతులతోని పేగులను అన్ని ఇట్లా మలక వేసి ఇట్లా ఒకసారి అంటే మొత్తం లోపల ఉన్నదంతా వచ్చేస్తుంది. అప్పుడు ఇక నేనైతే ట్యాప్ కిందనే అది పేగులను రెండు రెండు పెట్టేసి అందులో వాటర్ కొంచెం నింపి మొత్తం వాటిని వాష్ చేసుకుంటా. రెండు రెండు తీసుకొని మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటేనే బోట్ అయితే తినాలనిపిస్తుంది. అందుకే వీటిని అయితే ఎంత టైం అయితే ఎక్కువ పడుతుంది, పట్టినా కానీ మంచిగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను మొత్తం పేగులను అయితే మొత్తం క్లీన్ చేసుకొని కట్ చేసుకొని వాటర్లో వేసిన తర్వాత వేడి నీళ్ళతో కూడా ఒకసారి మళ్ళీ కడిగిన. ఇక తర్వాత ఇది చూడండి, ఇదైతే హీట్ వాటర్లో వేస్తే దీనిపైన ఉన్న స్కిన్ అదంతా ఊడస్తా అండి. అందుకే నేను మంచిగా మరుగుతున్న వాటర్లో ఒక్కసారి వేసి తీసేస్తే తొందరగా ఊడస్తుంది, అదంతా నీట్గా అవుతుంది. ఇది కొందరు కొందరు ఏం చేస్తారంటే వాటర్లో వేసి స్టవ్ పైన డైరెక్ట్ మసలనిస్తారు వాటరు. అట్లా వేస్తే ఇదైతే అంతా రాదండి నీట్గా. ఇట్లా మరుగుతున్న వాటర్లో ఒక్కసారి వేసి తీస్తే మీదున్నంత స్కిన్ అంతా వచ్చేస్తుంది, నీట్గా అయిపోతుంది. లోప పైన అంతా బాగుంటుందండి. ఇట్లా చూడండి, నేనైతే మొత్తం తీసి పక్కకు పెట్టేసిన, మంచిగా నీట్గా అయింది. తర్వాత దీన్ని ఒకసారి కడిగి చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని తర్వాత అంటే మంచి మళ్ళీ ఒకసారి లైట్గా గోరువెచ్చని నీళ్ళతో మళ్ళీ ఒకసారి అయితే కడగాలి. ఇప్పుడు నీట్గా ఉంటుంది, కొంచెం స్మెల్ కూడా ఏం రాదు.
ఇక్కడ నేను డైరెక్ట్ వాటర్తోని పీసెస్ కట్ చేయ ముందుకు కూడా కడుగుతున్నాను. లోపల ఉల్టా చేసి కూడా లోపల ఉన్నది ఏమన్నా దానికి స్కిన్ పట్టుంటే అదంతా తీసేస్తున్నా. చాకుతో ఇట్లా అంటే ఈజీగా తొందరగా వచ్చేస్తుంది. ఈ బోట్ అనేది నీట్గా క్లీన్ చేసుకుంటేనే తినాలనిపిస్తుంది. ఇది తొందర తొందరగా అయితే అస్సలు క్లీన్ చేయలేమండి. అందుకే ఈ బోట్ అనేది ఎక్కువనైతే తెచ్చుకోమండి, ఎందుకంటే ఇంత టైం పడుతుంది అని. ఇక అప్పుడప్పుడు తినాలనిపించినప్పుడు తెచ్చుకున్నప్పుడు అయితే తప్పదు కదా. అందుకే ఈ టైం తీసుకొని సండే రోజు అట్లయితేనే వీలవుతుంది. పిల్లలకి స్కూల్ ఉండదు కాబట్టి కొంచెం టైం ఉంటుంది, పొద్దున్న కొంచెం టైం ఉంటుంది కాబట్టి సండే రోజే ఎక్కువ తీసుకొచ్చుకుంటామండి ఎప్పుడైనా తెచ్చుకుంటే. నార్మల్ అయితే చికెన్ మటన్ వేరే కానీ ఇక మీ బోటి అయితే తక్కువ అండి. cleaning కోసమే చాలా టైం పడుతుందని ఇంకా ఇదంతా లోపల కూడా మొత్తం తీసేస్తున్నా నేను. ఇట్లా చాకుతోని హీట్ వాటర్ వేసిన తర్వాత చాకుతో ఇట్లా అంటే కొంచెం పొరలు పొరలుగా లేస్తుంది అది. దాన్ని ఇట్లా చేతితో మనం వేలతోనే ఇట్లా ఎగ్గినట్టయితే అది మొత్తం లోపల ఉన్నదంతా అంతా వచ్చేస్తుంది, మీది పొరంతా. ఆ మీది లేయర్ పోతేనే మనకు కొంచెం మంచిగా తిన్నా కూడా స్మెల్ రాకుండా ఉంటుంది. అందుకే మీది స్కిన్ అదంతా చాకుతో ఒకసారి ఇట్లా గీరినట్టయితే నీట్గా అయిపోతుంది. చూడండి ఇట్లా అంటే అంతా మీది ఒక లేయర్ అయితే పోతుంది, అప్పుడు స్మెల్ కూడా ఎక్కువ అయితే ఏం రాదు. ఇక ఫైనల్గానైతే మొత్తం బోట్ అంతా క్లీన్ చేసుకున్నా చూడండి, ఏం లేకుండా నీట్గా చేసుకున్నా. హీట్ వాటర్లో కూడా ఒకసారి కడుగున్నా అండి. ఇదంతా క్లీన్ చేసుకుంటే అయితే వేస్టేజ్ అయితే నాకు ఇక్కడ చూడండి ఇంత వేస్టేజ్ అయ్యి వచ్చింది అంతా. ఇది అంతా తీసి నీట్గా సింక్ అయితే క్లీన్ చేసుకొని పెట్టిన. ఇక ఇప్పుడు దీన్ని ఇదైతే ఇక కర్రీ వండాలి కదా, ముందుగా అయితే నేనైతే ఈ విధంగా వండుతానండి. నేను ఇక్కడ ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు ఉంటాయి కదా అవి వేసుకొని ఇక కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను మిర్చి అయితే ఇందులో వేసుకున్న పోపు ఇవి మంచిగా వేగనివ్వాలి. అంటే కొంచెం ఆనియన్స్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగితే మనకి గ్రేవీ అనేది కొంచెం చిక్కగా అవుతుంది. నేనైతే లైట్ గ్రేవీ అయితే పెడుతున్నా. ఇది పెద్ద గొర్రెది కాబట్టి కొంచెం ముదిరింది ఉంటుంది, వాటర్ కొంచెం ఎక్కువ పోస్తేనే ఉడుకుతుంది కాబట్టి ఇక కొంచెం వాటర్ ఏందైతే కర్రీ అయితే వండలేము. ఇప్పుడు నేను పుదీనా వేసుకున్నా అండి.
పుదీనా మంచిగా కడిగి ఒక హాఫ్ కట్ట వరకు వేసుకున్నాను. ఇప్పుడు నేను వెల్లుల్లి కూడా దంచి ఇందులో వేసేసాను. తర్వాత అల్లం వేస్తున్నా. ఈ అల్లం కూడా కొంచెం వేగాక అప్పుడు పసుపు కూడా వేసుకోవాలి. అలాగే ఇందులో బోటిలో 2 టమాటాలు వేసానండి నేను. ఇట్లా ఒకసారి మీరు ఎవరైనా చేసుంటే చేయకుంటే ట్రై చేయండి. ఇట్లా టమాటా వేస్తే బాగుందండి టేస్ట్. 2 టమాటాలు అయితే మీడియం సైజ్ గల టమాటాలు తీసుకొని చిన్నగా ఇట్లా పీసులు కట్ చేసుకొని వేసి ఒక 5 మినిట్స్ అయితే ఇట్లా కొంచెం వాటిని ఉడికే వరకు మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఇట్లా లైట్గా అవి టమాటా ముక్కలు అనేవి ఉడికిన తర్వాత ఇందులో పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నీట్గా కడిగి పెట్టుకున్న బోటి ఉంటుంది కదా, అదైతే ఇట్లా చేతితో తీసుకొని వాటర్ ఏమి రాకుండా, ఎందుకంటే మనకు ఇందులోనే మనం మూత పెట్టేశాక వాటర్ అయితే వచ్చేస్తాయి.
వేసుకోవాలి.
కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేస్తే వాటర్ అయితే వస్తాయి. అప్పుడు మనం వాటర్ మొత్తం ఇంకే వరకు అట్లా ఉడకబెట్టుకోవాలి. అప్పుడు మనకు ముక్క అనేది కొంచెం అందులోనే ఉడుకుతుంది కాబట్టి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకొని అయితే మూత పెట్టేసుకుంటా నేను. ఇక వాటర్ అందులోనే అన్ని వాటర్ అన్నీ మనకి ఊరుతాయండి, అన్నీ వస్తాయి, వాటర్ వస్తాయి. సాల్ట్ వేసుకుంటున్నా. సాల్ట్ వేసుకొని కలిపి ఇక మూత పెట్టేస్తే సరిపోతుంది. చాలాసేపు అయితే కొంచెం ఉడకాలి కదా, బోటి కడగడానికైనా ఉడకడానికైనా టైం అయితే పడుతుంది. సండే కాబట్టి ఏదో ఒకటి తిని పిల్లలు అయితే ఉంటారు కాబట్టి టైం కొంచెం లేట్ అయినా పర్లేదు. ఇక్కడ వచ్చేసి నాకైతే ఇంట్లో మసాలా అయిపోయిందండి. అందుకే ఇప్పుడు కర్రీలకు కూడా కావాలి కదా అని ధనియాలు అయితే వేయించుతున్నాను. ఇందులో నేనైతే లవంగాలు చెక్క వేసుకున్నానండి. నేనైతే ఎక్కువ మసాలాలు అయితే ఇట్లా గరం మసాలా వేరే ఉంటుంది, మళ్ళీ ఇదైతే నార్మల్గా కర్రీస్లోకి వాడడానికి ఎక్కువగా అయితే మసాలాలు అంటే దాల్చిన చెక్క అవి అయితే ఎక్కువ అయితే వేయను. ఇట్లా లైట్గా వేసుకొని వేయించుకొని గ్రైండ్ చేసుకుంటా అంతే.
ఇక్కడ చూడండి ఎన్ని వాటర్ అయితే మనం పోయకుండానే పోసినన్ని వాటర్ అయితే వచ్చినాయి. ఇప్పుడు ఇందులో కారం వేస్తున్నాను. ఈ వాటర్లో వేస్తే వాటర్ ఉండేటప్పుడే వేస్తే ఏంటంటే మనకు అడగంటకుండా ఉంటుంది. అందుకే నేనైతే కొంచెం వాటర్ కొంచెం ఉండేటప్పుడే కారం వేస్తున్నా. కారం వేసి కాస్త వాటర్ అన్నీ ఇనికే వరకు అయితే మూత పెట్టాలి. ఇక్కడ ధనియాలు వేగుతున్నాయండి. ఇట్లా లైట్గా స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. నేనైతే ఇట్లా వేసుకుంటా మసాలా. ఇప్పుడు వేగాక ఇక్కడ చూడండి వాటర్ అనేవి కొంచెం దగ్గరికి వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులో ఇక వాటర్ అయితే వేసుకున్నాను. కొంచెం దగ్గర గ్రేవీ రావడానికి అయితే సరిపోతుంది వాటరు. వాటర్ ఒక చెంబు వరకు అయితే వాటర్ వేసుకొని ఇక మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే నేనైతే చాలాసేపు తర్వాతనైతే మూత తీసి చూసాను చూడండి, కర్రీ అయితే దగ్గరగా అయింది. ఒక ముక్క తీసుకొని చూసాను నేను, ఉడికింది. కూర అయితే రెడీ అయినట్టేనండి. ఇప్పుడు మసాలా వేసి కొత్తిమీర కూడా వేసి ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంత అండి బోటి కూర అయితే అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదండి. అట్లనే ఒక లైక్ కూడా చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల మాకైతే ఎంతో ఉపయోగపడుతుందండి.